సాధారణంగా విడాకుల కోసం ఎవరైనా అప్లై చేస్తే లేదా ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్తో కోర్టుకు వెళ్తే సాధారణంగా ఇది ఒక పట్టాన్ని తెగేటువంటి అంశం అయితే కాదు. ఎలాంటి కేసులైనా సరే కోర్టులకు వెళ్తే కొంతకాలం డ్రాగ్ ఆన్ అవుతాయి. ఫ్యామిలీ కేసులు అయితే సుదీర్ఘకాలం నడుస్తూ ఉంటాయి. సో ఇటువంటి వాటికి చెక్ పెట్టడానికే హైకోర్టు ఒక కీలక నిర్ణయం తీసుకోవటం జరిగింది. అదే ఫ్యామిలీ కోర్టులన్నింటినీ కూడా విడాకులకు సంబంధించినటువంటి కేసులను ఒక సంవత్సరంలోగా పరిష్కరించాలి అని చెప్పి ఆదేశాలు ఇవ్వటం. అయితే ఖచ్చితత్వంతో ఆ కేసుల్ని పరిష్కరించాలని కూడా కండిషన్ పెట్టింది. సో మరి ఈ కండిషన్ పెట్టడానికి గల కారణాలు ఏంటి, దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు రాబోతున్నాయి, సుదీర్ఘంగా వేచి ఉండే వాళ్ళకి త్వరితగతిన విడాకులు వచ్చే అవకాశం ఉంది. మరి మరి ఇది గతంలో ఉన్నటువంటి కేసులకు అంటే పెండింగ్లో ఉన్నటువంటి కేసులకు మాత్రమే అప్లై అవుతుందా, కొత్తగా వాటికి కూడా అప్లై అవుతుందా? ఓవరాల్గా ఈ అంశాల మీదే మనతో విశ్లేషించడానికి హైకోర్టు న్యాయవాది విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే విజయ్ కుమార్ గారు.
నమస్తే అండి.
సార్, హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అన్ని ఫ్యామిలీ కోర్టులు కూడా పెండింగ్లో ఉన్నటువంటి ఫ్యామ్ ఏవైతే ఫ్యామిలీ ఇష్యూస్ కానీ విడాకుల కేసులు కానీ ఉన్నాయో త్వరితగతిన ఒక సంవత్సరం లోపు పరిష్కరించాలి అనేటువంటి ఆదేశాలు వచ్చినాయి అనేది మనకున్నటువంటి వార్త. మరి దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి, ఏ ఏ కేసులు ఈ పరిధిలోకి వస్తాయి? ఓన్లీ విడాకుల కేసులే వస్తాయా, లేదంటే D V C, M C, four ninety eight A ఇలాంటివి కూడా వస్తాయా?
ఓన్లీ డైవర్స్ కేసుల విషయంలోనే ఈ అభిప్రాయపడింది హైకోర్టు అనేది. ఇది రెండు వేల పదహారులో రాజీవ్ అన్నువంటే అనే వ్యక్తి దాఖలు చేసిన ఈ యొక్క పిటిషన్కి ఏడు సంవత్సరాలుగా ఎందుకు ఇంకా పరిష్కరించలేదు? మామూలుగా జనరల్గా ఏడు సంవత్సరాలుగా పరిష్కరించకపోతే, ఏడు సంవత్సరాలుగా దూరం ఉన్న భార్యాభర్తలు ఎవరైనా కూడా జనరల్గా డైవర్స్ అప్లై చేసుకుంటే ఈజీగా వస్తాయి అనేది ఒక వి- విషయం. అది అది ఒక రూల్ అనేది. ఇప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ఏడు సంవత్సరాల క్రితమే అప్లై చేసుకున్న డైవర్స్ని ఇప్పటిదాకా ఇవ్వలేదు అంటే ఇది డైవర్స్ ఆటోమేటిక్గా అవ్వాలి కదండి, ఇది ఇంకా ఎందుకు కాలేదు? ఇంత ఇంత సుదీర్ఘమైన పెండింగ్ ఉండటం వల్ల కారణం ఏంటి? దీనివల్ల ఆ, దంపతులు ఇద్దరు వాళ్ళ యొక్క జీవితాలని, వాళ్ళ యొక్క మానసిక వారి వారికే కాదు వారి కుటుంబాల యొక్క మానసిక స్థితి కూడా చాలా దారుణమైన పరిస్థితి. దాంతో దాని దాని ప్రభావము వారి యొక్క ఆరోగ్యాలపై ప్రభ కూడా పడుతుందని అభిప్రాయపడింది. సో ఇదేంటంటే పెండింగ్లో ఉన్న కేసుల విషయంలో ఈ విధమైన వ్యాఖ్యలు చేసింది, ఈ విధమైన ఇది ఇచ్చింది. ఈ కేసులో ఏంటంటే మూడు నెలల్లోనే దీని యొక్క ఆ, పూర్తి దర్యాప్తు జరిపి, పూర్తి విచారణలు జరిపి ఆ, ఆదేశాలు ఇవ్వాలని కోర్టు యొక్క మార్గదర్శకాలు ఉన్నాయి. సో ఇప్పటిదాకా జరిగింది ఏంటంటే, అపోహ ఏంటంటే జనరల్గా సాధారణంగా జన్ జనాల్లో ఉన్న అపోహ ఏంటంటే డైవర్స్ అనేది ఒకసారి వన్స్ అప్లై చేస్తే అది యొక్క కోర్టులలో తెగేసరికి చాలా టైం పడుతుంది, అది ఇది అనేది ఒక అపోహ. కానీ అంత అవసరం ఏం లేదు యాక్చువల్గా అయితే. కొన్ని కారణాల వల్ల వీళ్ళు రాకపోవటమో, వాళ్ళు రాకపోవటమో, కావాల్సిన యొక్క ఆధారాలు సబ్మిట్ చేయకపోవడం, కరెక్ట్ ప్రొసీజర్లు ఫాలో కాకపోవడము, దానివల్ల లేట్ అవుతుంది తప్ప, లేకపోతే సాధారణంగా ఆరు నెలల నుంచి సంవత్సరం లోపలనే విడాకులు మంజూరు అవుతాయి కరెక్ట్గా ప్రొసీజర్ ఫాలో అవుతాయి. కానీ అటువంటిది ఈ విధమైన జాప్యాలు జరుగుతుండటంతో హైకోర్టు కొంచెం తీవ్రంగా వ్యాఖ్యానించింది. ఇప్పటిదాకా పెండింగ్లో ఉన్న పెండింగ్లో ఉన్న కేసులన్నీ ఒక ఆరు నెలల నుంచి సంవత్సర కాలం లోపల వీటిని పరిష్కరించే మార్గదర్శకాలు వేగవంతం చేయాలని అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కుటుంబ కోర్టులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
సో అయితే ఇప్పుడు మీరు అన్నట్టు పెండింగ్లో ఉన్న అన్ని కేసులు కూడా వన్ ఇయర్ లోపు సాల్వ్ చేయాలి అనేది కోర్టు ఆదేశాలు. అంటే ఇక మీదట ఏవైనా సరే విడాకుల కేసులు కోర్టుకు వచ్చినాయి అనుకో,
ఇక మీదట విడాకులు కేసులు కోర్టుకు వస్తే ఏం జరుగుతుందంటే, ఇదే ఈ యొక్క జడ్జిమెంట్లో ఏమవుతాయంటే ఒక సంవత్సర కాలం దాటడంతోనో ఇంకొక దాంతోనో పెండింగ్ పడితే ఇది ఒక గైడ్ లైన్స్ ఇచ్చినట్టయింది. ఇంకా మీదట ఇంకేమైనా పెండింగ్ పడితే కూడా ఈ గైడ్ లైన్స్ పెట్టుకొని పెండింగ్ చేయకుండా త్వరగా జడ్జిమెంట్ ఇచ్చేలాగా ఈ యొక్క మార్గదర్శకాలు అయితే ఇక మీదట ఉపయోగపడతాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పటిదాకా పెండింగ్లో ఉన్న కేసులన్నింటినీ కూడా హైకోర్టులో రిట్ పిటిషన్ వేసుకుని ఈ యొక్క విచారణ అనేది లేటుగా జరగకుండా పెండింగ్లో ఉన్న కేసుల గురించి వాటికి కూడా ఈ యొక్క కేసు ఈ యొక్క కేసు అనేది ఒక బెంచ్ మార్క్ జడ్జిమెంట్ లాగా తయారయ్యేలాగా ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే కేసులు కూడా వన్ ఇయర్ లోపు అయిపోవచ్చు అన్నారు. అంటే సాధారణంగా డిలే అనేది ఎందుకు జరుగుతూ ఉంటుంది కేసులు? అంటే కొన్నాళ్ళు గడిస్తే సర్దుకుపోతారనే ఉద్దేశంతోనా, లేదంటే కౌన్సిలింగ్కి డిలే అవటమా, ఏ కారణాల చేత ఈ డ్రాగాన్ అవుతూ ఉంటాయి కేసులు అనేవి?
సాధారణంగా డిలే అనేది ఏంటంటే ఇప్పుడు ఒకరే డైవర్స్ అప్లై చేస్తే మ్యూచువల్ డైవర్స్ అనేది ఇద్దరు ఇద్దరు అమికబుల్గా ఉన్న వ్యక్తులు భార్యాభర్తలు ఇద్దరు కలిసి డైవర్స్ చేస్తే త్వరగా వస్తాయి, చాలా త్వరగా వస్తాయి. రెండు మూడు మ్యాక్సిమం ఒకవేళ అన్ని కారణాలు సజావు కరెక్ట్ కరెక్ట్గా చూపించగలిగితే, కోర్టుకు మాత్రం చూపించగలిగితే ఇద్దరు వేసుకున్న సిచ్యువేషన్లో మాత్రం త్వరగా వస్తాయి. కానీ ఒక్కరే వేసుకున్న సందర్భంలో ఏదర్ హస్బెండ్ ఆర్ వైఫ్ ఇద్దట్లో ఎవరో ఒకరు వేసుకుంటే ఏమవుతుందంటే రెండో వ్యక్తికి సుముఖత లేక సుముఖత లేక ఒక మూడు నెలలు ఒక హెల్త్ బాగాలేదనో, ఈ కారణాల చేత నేను రాలేనను, ఈ కారణాలు తప్పను, ఇప్పుడు భర్త కొన్ని కారణాలు చూపించుంటారు భార్య మీద, ఈ కారణాలు కరెక్ట్గా ఎవిడెన్స్లు చూపించలేరు, సో నీకు డైవర్స్ ఇవ్వలేమని చెప్పేసి ఇమ్మీడియట్గా తెగేసి చెప్పటం అనేది జరక్క ఇంకా కొంచెం అంటే ఎప్పుడైనా కోర్టులు జాప్యం చేసేది దేనికి అంటే కరెక్ట్ న్యాయం జరగటానికి, truth let them come to the court అనేది ఒక ఒక ఇది.
Okay.
వాళ్ళని ఏదైనా ఉంటే రానివ్వండి కోర్టు, నిజానికి నిజాలు అనేటివి నిదానంగా అయినా వస్తాయి కోర్టుకు అనే ఉద్దేశంలో త్వరితగతిన జడ్జిమెంట్ ఇస్తే ఏమవుతుందంటే ఒకవేళ నిజాలు రావాల్సిన ఉన్న ఈ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఏమవుతాయంటే వచ్చిన తర్వాత ఆ నిజాలు వేస్ట్ అయిపోతుంది ఈ జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత. సో అందుకని ఇద్దరిలో ఎవరో ఒకరికి అన్యాయం జరగకూడదని చెప్పేసి కోర్టులు కొంచెం ఆలోచిస్తూ ఉంటాయి. కానీ ఇది కరెక్ట్ కనుక ఎవిడెన్స్‌లు ఇప్పుడు భార్య నాకు సరిగా లేదని చెప్పడం కానీ, భర్త నాకు సరిగా లేదని చెప్పడం కానీ, కోర్టుకు వెళ్ళిన సందర్భంలో మామూలుగా అయితే కరెక్ట్‌గా అయితే అన్ని ప్రొసీజర్లు ఫాలో అవుతే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపలనే విడాకులు అనేటివి మంజూరు అవుతాయి జనరల్‌గా. ఇవన్నీ ఎందుకు లేట్ అవుతాయి అంటే వీళ్ళు పెట్టిన ఎవిడెన్స్‌లు తప్పనో, దాని మీద ఇంకా విచారణ జరగాలనో, లోతుగా విచారణ జరగాలనో, ఇంకొక విచారణకు ఆదేశించటమో, దాని కారణంగా విడాకులు అనేటివి లేట్ అవుతాయి.
ఓకే, అంటే ఇన్ జనరల్గా పబ్లిక్లో ఉన్నటువంటి ఒపీనియన్స్ చూస్తే వైఫ్ విడాకులు కావాలి అని కోరుకుంటే త్వరగా వస్తాయి, హస్బెండ్ కోరుకుంటే రావు అనేది ఒకటి ఉంది. ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి? నిజంగా లేడీస్ విడాకులు అడిగితే త్వరగా ఇవ్వటం, జెంట్స్ అడిగితే డ్రాగ్ ఆన్ చేయటం అనేది జరుగుతుందా కోర్టులో?
అటువంటిది అది చాలా ప- పాతకాలం నుంచి వస్తున్న ఇది. ఎందుకంటే లేడీస్ విడాకు లేడీస్ తరపున పక్షపాతం అనేది కొంచెము ఆ, చూపించడం అనేది అంటే కోర్టులు చూపిస్తాయని కాదు, కానీ సంఘంలో సొసైటీలో ఏంటంటే మహిళల పట్ల కొంచెం కొంచెం ఏంటంటే ఏమంటారంటే దాన్ని ఇప్పుడు జెంట్కి అన్యాయం జరిగిందంటే, హస్బెండ్కి అన్యాయం జరిగిందంటే పెద్దగా బాధపడాల్సిన పని ఉండదు. అదే మామూలుగా ఆడవారికి అన్యాయం జరిగిందంటే ఒకవేళ వారు అప్లై చేసుకున్నారు విడాకులు అంటే వారికి ఏమన్నా అన్యాయం జరిగే అప్లై చేసుకున్నారు. సో వాళ్ళ వాళ్ళ అన్యాయాలకి ఎక్కువ ప్రా ఇది ఇస్తారు, ఇంపార్టెన్స్ ఇస్తారని అనుకున్నారు ఇంతకుముందు. కానీ కాన్స్టిట్యూషన్ అనేది ఈక్వాలిటీ, ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం ఏంటంటే ఈక్వాలిటీ, జెండర్ డిస్క్రిమినేషన్ అనేది లేదు, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది లేదు, ఫైనాన్షియల్ డిస్క్రిమినేషన్ అనేది లేదు. లో సొసైటీలో lower lower people, upper people ఇటువంటివి అనేటివి కాన్స్టిట్యూషన్లో ఇటువంటివి అనేటివి లేవు. సో అదే విషయం కూడా డైవర్స్లో కూడా తీసుకుంటే కూడా మామూలుగా అపో ఇది ఒక అపోహ మాత్రమే. ఇప్పుడు ఇదే ఇదే విషయాన్ని ఇప్పుడు చాలా కోర్టులు చాలా విషయాల్లో కూడా ప్రస్తావిస్తూ ఈ జెంట్స్ డైవర్స్కి వెళ్ళినా లేడీస్ డైవర్స్కి వెళ్ళినా ఈక్వల్గానే ట్రీట్ చేయాలి, ట్రీట్ చేస్తారు, జనరల్గా కోర్టులు చేస్తాయి. అది ఒక అపోహ మాత్రమే క్రియేట్ చేసినారు. ఎవరికైనా ఒకటే ఇదే ఉంటుంది. వీళ్ళకు అప్లై చేసిన ఆరు నెలల టైము, వాళ్ళకి అప్లై చేసిన సంవత్సరమే టైము, ఆరు నెలల నుంచి సంవత్సరమే టైము అట్లుంటుంది తప్ప అది ఒక అపోహ మాత్రం క్రియేట్ చేసినారు. ఎవరికి ఇప్పుడు జెంట్స్ ఫీమేల్కి డైవర్స్కి అప్లై చేస్తాను త్వరగా ఇవ్వండి, లే జెంట్స్ అప్లై చేస్తే లేట్గా ఇవ్వండి అనే గైడ్ లైన్స్ ఎక్కడ కానీ, ఎక్కడ ఏ సెక్షన్లలో కానీ ఏ కాన్స్టిట్యూషన్లో కానీ ఏ దాంట్లో కూడా అట్లా ప్రస్తావించడం అనేది ఎక్కడా లేదు. అది ఒక అపోహ మాత్రమే క్రియేట్ చేసి పెట్టినారు.
ఓకే, అంటే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త గైడ్ లైన్స్ ప్రకారం వన్ ఇయర్లోనే విడాకులు ఇచ్చేయండి అని చెప్పినటువంటి నేపథ్యంలో సాధారణంగా విడాకులు అనేవి దేనికి అంటే ఇంకొక పెళ్లి చేసుకుంటానికి. సో దానికి తప్ప వేరే ఏ విధంగా కూడా వీళ్ళకి అంతగా ఉపయోగం ఉండకపోవచ్చు. ఎందుకంటే చట్ట ప్రకారం ఒక భార్య ఉండగా ఇంకొకరిని పెళ్లి చేసుకోకూడదు, లేదా ఒక భర్త ఉండగా మరొకరిని పెళ్లి చేసుకోకూడదు. డైవర్స్ కాపీ ఉంటే it's valid.
Yes.
So కేవలం ఇంకొక పెళ్లి చేసుకుని వాళ్ళ లైఫ్ని మూవ్ ఆన్ చేయటం కోసం ఇది ఉపయోగపడే అవకాశమే తప్ప.
ఖచ్చితంగా వాళ్ళ యొక్క పర్సనల్ ప్రశాంతత గురించే ఈ యొక్క వ్యాఖ్యలు చేయటం, ఈ యొక్క చర్యలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రశాంతతనే కాదు, ఎంటైర్ కుటుంబాల ప్రశాంతత, ఇద్దరు ఇద్దరి తరఫు నుంచి ఏం జరుగుతుందో తెలియదు, ఎన్ని రోజులు కోర్టులో పరిష్కారం అవుతుందో తెలియదు, వీ వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఉండదు, వీళ్ళు పెళ్లి చేసుకోవడానికి ఉండదు. ఈ విధంగా సంవత్సరాలు గడిచేసరికి ఏమవుతుందంటే డైవర్స్ తీసుకుంది, డైవర్స్కి అప్లై చేసుకున్నారు, లేకపోతే రకరకాల కామెంట్లతో వాళ్ళ మీద సొసైటీలో ఒక స్టాంప్ వేసి పెడుతున్నారు. వాళ్ళు వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి అన అనర్హుల్లాగా. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతుందంటే జడ్జిమెంట్లు వచ్చేసి విడాకులకు గ్రాంట్ అయినా కూడా ఇంకా డౌటే ఉంది. కొంతమంది అయితే అబద్ధాలు చెప్పి చేసుకుంటున్నారు, విడాకులు కోర్టులు అయిపోయినాయి, గ్రాంట్ అయిపోయినాయి అంటే వాళ్ళు రాకనో వీళ్ళు రాకనో జాప్యాలు జరుగుతూ ఉన్నాయి, అంతగా వచ్చినప్పుడు చూసుకుందాంలే అని సెకండ్ మ్యారేజ్లు కూడా చేసుకునే సందర్భాలు ఉన్నాయి. సో ఇదేంటంటే విడాకులు తీసుకోవటం అనేది ఇది ఒక ఏమంటారంటే దీన్ని తొందరగా త్వరితగతిన పరిష్కరించాలి అంటే సంవత్సరం లోపలన ఆరు నెలల లోపలన అనేది కూడా కాదు. అక్కడ వ్యాఖ్యానించింది ఏంటంటే ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల పూర్తి విచారణ కంప్లీట్ అయ్యేలాగా సాధ్యమైనంత వరకు చూడండి. అది పెండింగ్ ఉన్న కేసులలో మాత్రమే, కొత్తగా కేసులు ఉన్న వాటిల్లో కాదు, భవిష్యత్తులో కొత్తగా ఉన్న కేసులకు ఏమన్నా ఉపయోగపడవచ్చు.
ఓకే, ప్రస్తుతానికైతే ఏవైతే సుదీర్ఘకాలంగా పరిష్కారం కాకుండా ఉన్నాయో అపరిష్కృతంగా అలాంటి వాటికి మాత్రమే ఇది వర్తిస్తుంది.
ఎస్ ఎస్
కొత్తగా ఇమీడియట్గా ఈ రోజు ఎవరైనా విడాకులకు అప్లై చేస్తే యాజ్ యూజువల్ ప్రొసీజర్ ప్రకారమే వెళ్తారు.
కొత్తగా విడాకులు అప్లై చేసుకునే వారికి, పాతగా అంటే పెండింగ్లో ఉన్న కేసుల వారికి సపరేట్ ఇది తేడా ఇదే. అపరిష్కృతంగా చాలా కాలంగా పెండింగ్ ఉన్న వాటిని సత్వ త్వరితగతిన పూర్తి విచారణ కంప్లీట్ చేసి సాధ్యమైనంత పూర్తి విచారణ, పూర్తి విశ్లేషణ, లోతుగా అయినా కానీ పూర్తి విశ్లేషణ, వీలవుతే అడ్జస్ట్మెంట్స్ ఎక్కువ తీసుకుని అయినా కూడా ఆ విధంగా పరిష్కరించేలాగా గైడ్ లైన్స్ ఉండబోతాయని నేను అనుకుంటా ఉన్నా. ఇంకా కంప్లీట్గా గైడ్ లైన్స్ రాలేదు బయటికి. అవి వచ్చిన తర్వాత అది ఎట్లుంటుంది ఏంటనేది, ఆ మార్గదర్శకాలు అవి ఎట్లిచ్చినారు, ఆ ఆర్డర్లో ఏమున్నాయి అనేది తర్వాత తెలుస్తుంది.
ఓకే, అంటే ఇది ఒక స్టేట్ హైకోర్టు ఫ్యామిలీ కోర్ట్స్ని ఆదేశించింది అనేది మనకున్న సమాచారం. అంటే ఇది ఆ స్టేట్ వరకు మాత్రమే ఇది అప్లికబుల్ అవుతాయా, లేదంటే అన్ని స్టేట్స్ కూడా దీన్ని ఫాలో అవ్వచ్చు? ఎందుకంటే జనరల్గా సుప్రీంకోర్టు ఆదేశాలనే అన్ని కోర్టులు ఫాలో అవుతుంటాయి ఇన్ జనరల్. ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు కానటువంటి నేపథ్యంలో ఒక స్టేట్ హైకోర్టు కాబట్టి ఓన్లీ ఆ స్టేట్కి సంబంధించిన న్యాయస్థానాలు మాత్రమే దీన్ని ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అటువంటిది ఏం లేదు. యాక్చువల్గా అయితే ప్రతి ఒక్కరు సుప్రీంకోర్టు ఆర్డర్స్ని అయితే ప్రతి ఒక్కరు ఫాలో అవుతారు. ఎందుకంటే అంతకంటే మించిన ఆర్డర్స్ ఇంకా దేశంలో ఏమీ లేవు. అంతకంటే పైకి వెళ్ళాలంటే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అని అది ఇంటర్నేషనల్ సంబంధమైన విషయాలకు అప్పీల్ చేసుకోవడానికి దానికి ఏమైనా ఉంటుందేమో కానీ మన దేశం వరకు ఏంటంటే సుప్రీంకోర్టు మార్గదర్శకాలే ఫైనల్ కాబట్టి అవి ఎక్కువగా ఇంకా అది ఒక ఫైనల్ జడ్జిమెంట్ లాగా ఎస్ఈసి ఇచ్చిన ఆ యొక్క జడ్జిమెంట్లను ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటారు. కానీ ఇన్ జనరల్గా ఏంటంటే ఒక హైకోర్టు అభిప్రాయపడిన పక్క high high court, Kerala high court, Karnataka high court, మెడ్ తమిళనాడు హైకోర్టు ఇవి ఇవి ఇచ్చిన జడ్జిమెంట్లను కూడా చాలామంది ఫాలో అవుతారు. వాటిని బట్టి కూడా బేస్ చేసుకొని కూడా జడ్జిమెంట్లు ఇస్తారు. ఎందుకంటే ఒక హైకోర్టు యొక్క ఆ విశ్లేషణ అదంతా ఏంటంటే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తే సేమ్ సేమ్ కనుక ఉంటే, ఆల్రెడీ కవర్డ్ మ్యాటర్స్ అయ్యి ఉంటే, ఆల్రెడీ ఆ జడ్జిమెంట్లో ఏమైతే కవర్డ్ అయినాయో దీంట్లో కూడా అదే మ్యాటర్లు కవర్ అవుతా ఉన్నాయి అనే సందర్భంలో జడ్జి గారు కనుక జడ్జిలు కనుక విని అది ఆల్రెడీ కవర్డ్ మ్యాటరా కాదా అని ఎంక్వైరీ చేసి ఒక రెండు మూడు అడ్జస్ట్మెంట్స్లో తీసుకుని ఆ కవర్డ్ మ్యాటర్ దీనికి దానికి సిమిలారిటీ ఉందా లేదా అనేది చూసుకొని ఆ సిమిలారిటీని బట్టి జనరల్గా హైకోర్టులు ఇచ్చినవి కూడా ఫాలో అవుతారు. సుప్రీంకోర్టు ఇచ్చినవే ఫాలో అవుతారు అనేది ఏం లేదు. చాలా వరకు ఢిల్లీ హైకోర్టు ఇచ్చినవి కానీ ముంబై హైకోర్టు ఇచ్చినవి కానీ మేము కూడా చాలా సందర్భాల్లో వాటిని కోర్టు చేస్తూ ఉంటాం. ముంబై హైకోర్టు ఇచ్చినంత మాత్రాన ఇక్కడ చెప్పకండి అటువంటిది ఏమీ లేదు. ఎందుకంటే సిమిలారిటీ కవర్డ్ మ్యాటర్ అయితే మాత్రం ఫాలో అవుతారు, ఫాలో అవ్వే సందర్భాలు ఉన్నాయి, ఫాలో అవ్వచ్చు కూడా. ఓన్లీ హైకోర్టు అనేది సుప్రీంకోర్టు అనేదే ఇదేం లేదు. కాకపోతే ఏంటంటే సుప్రీంకోర్టు ఫైనల్, అదైతే సుప్రీంకోర్టు మ్యాటర్ అయితే ఇంకా కవర్డ్ మ్యాటర్ అనేది సపరేట్గా మళ్ళీ ఇది కవర్డ్ మ్యాటర్ కాదా అవునా అని చూడాల్సిన పని ఉండదు. హైకోర్టులో అయితే మాత్రం దానికి దీనికి సిమిలారిటీ ఉందా లేదా, అక్కడ పరిస్థితులు ఏంటి, ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఏ సర్కమ్స్టాన్సెస్లో ఆ జడ్జిమెంట్ ఇచ్చినారు, ఆ జడ్జిమెంట్ మనకి ఇక్కడ పనికి వస్తుందా, ఆ ఆ యొక్క విశ్లేషణ ఒక్కటి మాత్రం జరుగుతుంది ఇక్కడ.
ఓకే, అంటే మనం ఇన్ జనరల్గా డైవర్స్ కేసులు కనుక కోర్టుకు వస్తే కామన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఏం ఫాలో అవుతారు కామన్గా?
అంటే అండి నాకు అర్థం కాలేదు.
కామన్ ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మ్యూచువల్గా వెళ్తే ఫాస్ట్గా అయిపోతుంది అన్నారు. అలా కాకుండా ఓన్లీ వైఫ్ అప్రోచ్ అవ్వటం కానీ, లేదంటే ఓన్లీ హస్బెండ్ అప్రోచ్ అవ్వటం కానీ, మాకు డైవర్స్ కావాలి అని వెళ్ళినప్పుడు కోర్టు ఏ ప్రొసీజర్ని ఫాలో అవుతుంది? అంటే వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వటమా, లేదంటే కొన్నాళ్ళు కలిసి ఉండండి తర్వాత దీని గురించి అప్పుడు కూడా మీ అభిప్రాయాలు ఇలాగే ఉంటే చూద్దామంటామా, లేదా ఇలాంటివి ఏమైనా ఒక కామన్ ప్రొసీజర్ ఏమైనా ఉందా?
కామన్ ప్రొసీజర్ అంటే ఒకటే ఉంది, ఆరు నెలల పాటు మీరు కలిసి ఉండండి అనేది ఒకటి ప్రొసీజర్ ఉంది. ఆరు నెలల పాటు మీరు కలిసి ఉండండి, ఆ తర్వాత కూడా మీరు కలిసి ఉండలేమని డిసైడ్ అయిపోతే, ఆరు నెలల పాటు కలిసి ఉండలేమని ఆరు నెలల తర్వాత డిసైడ్ అయిపోతే ఇమ్మీడియట్గా ఆర్డర్స్ వచ్చేస్తాయి.
ఓకే.
ప్రొసీజర్ దీనికి డైవర్స్కి అప్లై చేసే ప్రొసీజర్ అంటూ ఏం సపరేట్గా ఏమి ఉండదు, మామూలు కేసుల లాగానే ఇది కూడా ఉంటుంది. ఏమని ఉంటుందంటే ఇప్పుడు ఎందుకు కా డైవర్స్ కావాలి అనే కారణం, డైవర్స్ కావాలి అనే కారణం కారణాలు జనరల్గా ఏముంటాయంటే మోస్ట్ ఆఫ్ the cases ఆరోగ్యాలు బాగాలేకపోవటం,
ఓకే,
అనారోగ్యాల కా- కారణంగా ఒకరు సహకరి సహకరించలేకపోవటం, అందుమూలంగా ఇంకొక ఇంకొక వ్యక్తి యొక్క జీవితం పాడవుతుంది కాబట్టి వారేంటంటే మా యొక్క భ- భవిష్యత్తు ఎట్లా అని చెప్పేసి డైవర్స్ చేయకుండా ఉండటం, అటువంటి సందర్భాల్లో మామూలుగా విడాకులకు వస్తూ ఉంటారు. లేకపోతే తొంభై తొమ్మిది భాగాలు, నూటికి తొంభై తొమ్మిది భాగాలు ఆ, ఇద్దరు అమికబుల్గా ఉన్న పరిస్థితుల్లో, ఇద్దరు మేము ఏకతాటిగా ఉన్నాం, మేము కలిసి జీవించలేము అన్న పరిస్థితిలో మ్యూచువల్ డైవర్స్కి వెళ్తారు. డైవర్స్కి వెళ్ళే ప్రొసీజర్లో ఇదొకటి ఏంటంటే మీ- ఎందుకు అవతల వ్యక్తి ఆరోగ్యాలు బాగలేవు, లేదంటే సంథింగ్ నాకు అగేనిస్ట్గా బిహేవ్ చేస్తూ ఉంది, లేకపోతే ఆ యొక్క ప్రవర్తనలు నాకు నచ్చటం లేదు, లేకపోతే ఇంట్లో దుబారాలు ఎక్కువ ఉన్నాయనో, లేకపోతే నచ్చని వ్యక్తులను ఇంట్లోకి రప్పించటం, లేకపోతే నచ్చని, ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు జీవించాలి అంటే ఇద్దరు నీకు నీతో నేను గ- జీవిస్తాను అనే దాని మీదనే పెళ్లి చేసుకుంటారు. మూడో వ్యక్తిని తీసుకుని వచ్చి అతనితో కూడా కలిపి జీవిస్తాను అనేది ఉండదు. అం- అంటే ఏ రకంగా అయినా కూడా అట్లాంటి పరిస్థితుల్లో మూడో వ్యక్తి అంటే సంబంధం లేని వ్యక్తులు, బయటి వ్యక్తులు, ఏ విధంగా సం- నేను అనేది కుటుంబ వ్యక్తులు కాదు, సంబంధం లేని వ్యక్తులు, నా ఫ్రెండ్స్ అనో లేకపోతే సం
అడల్టరీ అనుకోవచ్చు. అడల్టరీ
అడల్టరీ అనుకోవచ్చు. నేను అదే నేను అనేది అదే నా స్నేహితుడనో కొంత కొన్ని కేసెస్లో జరిగినాయి. ఎట్లా అంటే వీళ్ళకు స్నేహమే ఉండి ఉంటుంది, ఖచ్చితంగా స్నేహమే ఉండి ఉంటుంది. వాడు సపోజ్ స్నేహితులే అయింది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక సినిమా వచ్చింది, అది ఏది అది ఆయన అతనిది మన బొమ్మరిల్లు హీరో ఎవరు అతను, Siddhartha Siddhartha ఆ, శృతి హాసన్ సినిమా.
Siddharth. Okay,
Siddhartha Shruti Haasan ఇద్దరు ఫ్రెండ్స్.
yes, oh my friend.
వాళ్ళిద్దరి యొక్క ఫ్రెండ్షిప్ నచ్చక అంటే అటు అటువంటి సందర్భాల్లో వీళ్ళు డైవర్స్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చి- వచ్చేసింది. ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటారు, ఇద్దరు సపరేట్ మ్యారేజ్ చేసుకుంటారు, కానీ వాళ్ళిద్దరు మంచి ఫ్రెండ్సే. అట్లాంటివి సొసైటీలో జరిగినాయి కాబట్టే అది తీసినారు అది ఆ మూవీ. అటువంటివి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. నా స్నేహితుడిని నేను చూసి వస్తానను, హాస్పిటల్లో ఉంటాడు అతను, ఇతను తీ- ఈమె చూసి రావాల్సి వస్తుంది, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగి ఉంటారు. అటువంటివి ఏమైనా జరిగినప్పుడు ఏమవుతాయంటే తప్పని పరిస్థితి, పెళ్లి చేసుకున్నా కదా అని చెప్పేసి అతన్ని చూసి రాలేకపోవటం, ఇతను కూడా నేను పెళ్లి చేసుకున్నా కదా కదా అని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా ఒక ఫ్రెండ్షిప్ని కట్ చేసేయటం బాగలేని పరిస్థితుల్లోనో లేదంటే సంతోషకరమైన మ్యారేజెస్లోనో వెళ్ళకూడదు, నీకు ఆ రిలేషన్లు ఉండకూడదు, అటువంటి సందర్భాల్లో విడాకులకు వెళ్తూ ఉంటారు. అది of course genuine genuine friendship అయినా కూడా. సో ఏంటంటే ఈ నచ్చని పరిస్థితులు అంటే ఇదే, థర్డ్ వ్యక్తిని ఇన్వాల్వ్ చేయటం, అవన్నీ మన కల్చర్కి కానీ మన దానికి కానీ ఈ ఆమోదయోగ్యమైన విషయాలు కాదు. ఎందుకంటే అటువంటి ఏమన్నా ఉంటే ముందే చెప్పి చేసుకోవటం మంచిది, ఒప్పించి చేసుకోవటం మంచిది. ఉత్తరోత్తర ఏ యొక్క ఇబ్బందులు ఉండవు.
ఓకే, సో ఏదైతే హైకోర్టు ఇప్పుడు ఫ్యామిలీ కోర్ట్స్కి ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో వీటి మేరకు ప్రస్తుతం అయితే పెండింగ్లో ఉన్నటువంటి విడాకుల కేసులన్నీ త్వరితగతిన అయితే పరిష్కారం అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. వీళ్ళందరికీ ఒక రకంగా గుడ్ న్యూస్ అనే అనుకోవచ్చు. వీళ్లతో పాటు వీళ్ళ ఫ్యామిలీలు కూడా మానసికంగా పడుతున్నటువంటి బాధకు ఒక ఉపశమనం హైకోర్టు కల్పించిందనే మనం భావించవచ్చు.
మెయిన్ క్రైటీరియా మెయిన్ క్రైటీరియా అదే తీసుకున్నారు. మానసికంగా కృంగిపోతున్నారు, మానసికంగా కృంగిపోతున్నారు కాబట్టే వారి యొక్క ఆరోగ్యాలు, వారి యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యాలు, వాళ్ళు అయితే ఇంటికి వచ్చి మొహం కూడా చూపించుకోలేని పరిస్థితి. డైవర్స్కి అప్లై చేసుకున్నాడు, వీడు ఇంట్లో సరిగ్గా మాట్లాడలేడు, ఆమె ఇంట్లో సరిగ్గా మాట్లాడలేదు. ఎప్పుడు వీళ్ళ పరిస్థితులు చూసి తల్లిదండ్రుల యొక్క మానసిక క్షోభ, ఎప్పటికి డైవర్స్ వస్తాయి, ఎప్పుడు మా వాడు మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, ఎప్పుడు మా అమ్మాయికి పెళ్ళి అవుతుంది, ఎప్పుడు వీళ్ళ ఆరోగ్యాలు కూడా కొంచెం వీళ్ళ ఏజ్ పెద్దవాళ్ళు అంటారు, వీళ్ళ యొక్క సంతోషమైన జీవితాలు చూసిపోవాలని వాళ్ళ ఆకాంక్ష. అది సంవత్సరాల తరబడి ప్రొలాంగ్ అయ్యేసరికి వాళ్ళకు బీపీలు, షుగర్లు నానాకవన్నీ పెరిగేసి ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు, ఈ కోర్టు కేసులు ఎప్పుడు తెగుతాయో తెలియదు. ఈ యొక్క క్షోభను అనుభవిస్తున్నారు కాబట్టే హైకోర్టు ఈ వ్యాఖ్యానాలు చేసిందని, ఈ వ్యాఖ్యానాలు ఎస్పెషల్లీ హైకోర్టు చేసింది మానసిక స్థితి గురించే చేసింది.
Okay, thank you Vijayabhaskar గారు, ఈ అంశాల మీద మీ విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు.
Thank you అండి.